రామగుండం సిపి ఆదేశాల మేరకు డీసీపీ, ఏసీపీ మంచిర్యాల ఆధ్వర్యంలో గురువారం దండేపల్లి మండలంలోని మేదర్పేట గ్రామ పంచాయతీ పరిధిలో దండేపల్లి ఎస్ఐ ఉదయ్ కిరణ్ సీసీ కెమెరాల వినియోగంపై అవగాహన సదస్సును నిర్వహించారు. అనంతరం ఎస్ఐ మాట్లాడుతూ సీసీ కెమెరాల వల్ల వచ్చే లాభాలను గురించి గ్రామంలో ఏర్పాటు చేసిన వేదికలో వివరించారు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంతో నేరాలను నిర్మూలించవచ్చని, ఎవరైనా నేరాలకు పాల్పడిన వెంటనే గుర్తించేందుకు వీలుంటుందని, ఒక సీసీ కెమెరా 100 మంది జవాన్లతో సమానమని అన్నారు. గ్రామాల్లో జరుగుతున్న దొంగతనాలు కానీ, అసాంఘిక కార్యక్రమాలు కానీ సీసీ కెమెరాల వలన తొందరగా దొరికిపోతారని పేర్కొన్నారు. అలాగే సైబర్ నేరాల గురించి వివరించారు. గ్రామంలోని వ్యాపారస్తులు, దుకాణదారులు, ప్రజలు అందరూ కలిసి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసేందుకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ డాంకా లక్ష్మణ్, వైశ్య సంఘం మండల అధ్యక్షులు ఎలుగురు వేణు, వర్తక సంఘం అధ్యక్షులు మైలారపు సత్యనారాయణ, ఆటో యూనియన్ అధ్యక్షులు బండారి రమేష్, వ్యాపారస్తులు, దుకాణదారులు, ప్రజలు పాల్గొన్నారు.
కెమెరా చూడడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే మీరు ఏదున్నా మ్యాక్సిమం దేనికోసం వస్తారు? నా మిస్సింగ్ కేసులు వస్తారు, దొంగతనం వస్తారు, నా గొడవ గురించి వస్తారు, ఇట్లా వీడియో గురించి వస్తారు. కాబట్టి పోలీస్ స్టేషన్కి వస్తే ఖచ్చితంగా ఆడ మా ఎవరో ఉండరు కాబట్టి ఓపెన్ చేసి చూడడం జరుగుతుంది. ఇంకొకటి, మేము కూడా పర్సనల్ మా ఫోన్లలో కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుని జరుగుతుంది. అట్లుంటే ఏంటంటే మిగతాది వేరే వాళ్ళు కూడా మిస్యూజ్ చేయకుండా ఉంటుంది. ఇట్లా ఈ రెండు విషయాలతోని ఇప్పుడు పెట్టడం జరుగుతుంది. ఓన్లీ not only leaders వీళ్ళే కాకుండా మీకు అందరికీ తెలుస్తుంది దాంట్లో ఏం జరుగుతుంది, ఎంతవరకు వచ్చింది మీకు కూడా తెలుస్తుంది. తర్వాత మీరు కూడా ఎలాంటి చెప్పినా కూడా దాని ప్రకారం మనం చూసుకోవచ్చు. ఇప్పుడు అది 5-6 థౌసండ్ వరకు ఉంటుంది ఒకటి. తర్వాత ఏం చేయాలంటే ఇంకా కొటేషన్ మనం ఫస్ట్ ఇంకా ప్లేసెస్ కూడా ఇంకా ఐడెంటిఫై చేయలేదు. నేను చెప్పేది ఏంటంటే కొంచెం క్వాలిటీ కెమెరాస్ పెట్టుకుంటేనే మంచిది ఒకటి. రెండవది ఎంత ఎక్కువ పెట్టుకుంటే అంత మంచిది. నాకు తెలిసి ఇప్పుడు ఇంత ఉన్నది, ఇప్పుడు ఒక 50-60 మంది ఉన్నాం. అంతకంటే ఎక్కువ ఉందా షాప్? 100 షాప్స్ ఉన్నాయి. మీరు అందరు కలిస్తే చాలా. ఒకరోజు మేము బైక్ ఫైన్ వేసినంత కాదు. ఆ? నేను అట్లా అంటే చెప్తున్నా. అంటే మనం ఒకరోజు ఖర్చు పెట్టుకున్నదో, ఒకరోజు సినిమా పోయిందో అది కాదు. మంచి మన కోసం కొంచెం ముందుకు రావాలి. కొంచెం పెద్ద చేయి ఎంత మంచిగుంటే అంత మంచిగా ఉంటుంది. నేను ఇవాళ ఉండి రేపు పోతా, కానీ ఇదంతా మీకోసమే, మీ సేఫ్టీ కోసమే అంత చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరిగా మీరు. అందరికీ నమస్కారం. నేను మీ దండేపల్లి ఎస్ఐ. ఈరోజు మన నదరిపేట గ్రామంలో సీసీ కెమెరాల కోసం అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మా యొక్క రామగుండం సిపి గారి ఉత్తర్వుల మేరకు మా యొక్క డీసీపీ మంచిర్యాల మరియు ఏసీపీ మంచిర్యాల సార్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు మన మేదరిపేట గ్రామంలో ఈ సీసీ కెమెరాల అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీని గురించి మన మదర్పేటలోని అందరూ షాప్ వాళ్ళను మరియు పెద్దలను, గౌరవ మిగతా పెద్ద మనుషులందరినీ పిలవడం జరిగింది. వాళ్ళందరూ ఇందులో భాగస్వామ్యం చేయడం జరిగింది. మేము చెప్పగానే పోలీసు వారు వారికి తగిన విధంగా మా యొక్క సూచనలు చెప్పగానే వాళ్ళందరూ వాళ్ళు స్పందించడం జరిగింది. వారు మేము మా వంతు సహకారం అందిస్తామని చెప్పేసి మాకు మాట ఇవ్వడం జరిగింది. ముందు ముందు ఎలాంటివి ఉన్నా కూడా మాకు చెప్పండి సార్, మేము చేస్తామని చెప్పేసి మాకు చెప్పడం చాలా సంతోషకరం. వారిని కూడా ఇందులో భాగం చేసినందుకు, మిగతా ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి అందరూ స్పందించినందుకు మా యొక్క పోలీస్ శాఖ తరపున ధన్యవాదాలు. ఈ సీసీ కెమెరాల గురించి చాలా ఎక్కువ ఉపయోగాలు ఉన్నవి తెలుసు. ఒక సీసీ కెమెరా 100 మంది పోలీసు వారితో సమానం. కాబట్టి అందరూ కూడా, మిగతా మండల ప్రజలందరూ కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మేము ఆడికి వచ్చి మీ దగ్గరికి వచ్చి మీ నుంచి కూడా మీ సలహాలు సూచనలు కానీ కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.